శ్రీమాత్రే నమః. కార్తీక పురాణము ఇరవై ఏడవ అధ్యాయము. సుదర్శన చక్ర మహిమ. అంబరీష, నా యందు గౌరవభావంతో నన్ను ద్వాదశి పారాయణమునకు ఆహ్వానించిన నిన్ను కాలాతిక్రమణ చేసి నీ వ్రతభంగం కలగజేయునటులా ప్రవర్తించి తిని. నిన్ను నానా దుర్భాషలాడి శపించి తిని. నా ప్రాణాలకే ఉపద్రవం తెచ్చుకుంటిని. శ్రీహరి సుదర్శనము నన్ను వెన్నంటి తరుముచూ నన్ను తుదముట్టించ పూనుకున్నది. శ్రీహరిని ఆశ్రయించి తిని. సుదర్శనము ఆపుచేయుటకు నీవే సమర్థుడవని శ్రీ మహావిష్ణువు నన్ను నీ వద్దకు పంపించాడు. నన్ను రక్షించవలసిందని అంబరీషుడిని ధ్యానించాడు దుర్వాసుడు. అంత అంబరీషుడు సుదర్శనమునకు ప్రణామాలు చేసి, తెలిసో తెలియకో కోపావేశంతో నా పట్ల తొందరపడ్డావు. భక్తవరదుడైన శ్రీహరి ఇది సహించలేక నిన్ను వినియోగించాడు. పూజనీయ దుర్వాసుడు పశ్చాత్తాపచిత్తుడై పరితపిస్తున్నాడు. వానిని మన్నించు కర్తవ్య పాలనే నీ సంకల్పమైనచో వానికి బదులుగా నన్ను వధించు. చతుర్భువన వేదాగ్రేసుడు ఒక్కటై వచ్చినను నిన్నేమీ చేయలేరు. నన్ను మన్నించు. శరణన్న వానిని కాపాడుట ధర్మము. నా పట్ల ఈ విధముగా ప్రవర్తించినను తెలివి కలిగి తప్పును తెలుసుకొని పశ్చాత్తాపం పొంది నన్ను శరణు కోరుతున్నాడు. నీవు శ్రీమన్నారాయణుని ఆయుధానివి, నేను శ్రీమన్నారాయణుని భక్తుడను. ఆ మహానీయుని మన్నించుట మన కర్తవ్యం. నిన్ను ఆదేశించిన ప్రకారం వారిని చంపుట యుక్తము కావచ్చు. నా వల్ల శరణు పొందవలనన్నది శ్రీహరి అంతరంగము. శ్రీహరి ఆంతర్యం మేరకు వానికి ప్రాణభిక్ష పెట్టు అని పరిపరి విధాల అంబరీషుడు సుదర్శనాన్ని ప్రార్థించాడు. సుదర్శనుడు కొంత అయినా దుర్వాసుని పట్ల కరుణ వహించినట్లు గోచరించలేదు. అంబరీషుడు ధనుర్బాణాలు తీసుకుని సుదర్శనమునకు ఎదురుగా నిలిచి, నా ప్రార్థనను కాదంటివే, నీతో పోరాడి దుర్వాసుని రక్షించెదను. బ్రాహ్మణవద తప్పదందువా, నాతో తలపడు. శత్రువులను లొంగని ఆయుధానివి. నన్ను చంపి ఆ పిదప దుర్వాసుడిని చంపు. అంతేగాని నేను బ్రతికి ఉండగా నీవు దుర్వాసుని ఏమీ చేయలేవు. నీతో యుద్ధం చేసి తీరుతాను. నా బాహుబలం పట్ల నాకు గల నమ్మకంతో నీతో పోరాడుటకు సిద్ధపడుతున్నాను. నా బాణాల వేడి చవిచూడు. ఆ పరంధాముని కృపా కటాక్షములతో నాకు గల ఆత్మవిశ్వాసంతో నిన్ను నేల కొరగజేస్తాను. ప్రాణాల మీద ఆశ ఉంటే విష్ణు భగవానుని చేతి ఎందింకా మనదలుచుకుంటే దుర్వాసుడిని వదిలిపెట్టు. అంబరీషుని ధైర్యోత్సాహాలకు, శరణాగత సంరక్షణాభిలాషకు సుదర్శనుడు ఎంతగానో ఆనందించాడు. అయినా అంబరీషుణ్ణి హెచ్చరించదలంచి, ఓయి రాజా, నేనేమిటో నా శక్తి ఏమిటో తెలియక బలదర్పంతో వాదులాడుతున్నావు. నీకు నాకు ఏనుగుకు చీమకు ఉన్నంత తేడా ఉంది అన్నాడు సుదర్శనుడు. నువ్వు మేటి మొనగాడివి కావచ్చు, కానీ నేను బ్రతుకుండగా దుర్వాస మహాముని జోలికి పోలేవు అని ధనస్సు ఎక్కుపెట్టి సుదర్శనుని పాదాలకు నమస్కార బాణాన్ని ప్రయోగించి మరో బాణాన్ని సుదర్శనుని పైకి సంధించబోయాడు అంబరీషుడు. వాని సాహసానికి ఆర్తత్రాణపరాయణత్వానికి మురిసి సుదర్శనుడు ప్రసన్నుడై అంబరీషుణ్ణి గాఢాలింగనం చేసుకొని, రాజా అంబరీష, నిన్ను కాపాడు తలంపుతోనే శ్రీ మహావిష్ణువు నన్ను నియమించాడు. నిన్ను కాపాడుట నా కర్తవ్యం, నీతో తలపడుట నా గమన లక్ష్యం కాదు. విష్ణు స్తోత్రములను త్రిలోకమునందు చేయువారు, దాన ధర్మములొనర్చువారు, ఇతరులను హింసించని వారు, పరధనాపేక్ష లేనివారు, గోబ్రాహ్మణ శిశు హత్యకు పాల్పడని వారు, పరస్త్రీల పట్ల మర్యాద చూపువారు ఇహపరములందు సౌభాగ్యముతో వర్ధిల్లుతారు. దుర్వాసుని క్షమించి తనని రక్షించబూనిన ఈ గొప్పతనం శ్లాఘనీయము. నీ అభిమతానుసారము దుర్వాసుని విడిచిపెడతాను అని పలికి సుదర్శనుడు అంతర్హితుడయ్యాడు. కార్తీక పురాణము ఇరవై ఏడవ రోజు పారాయణ భాగము సుదర్శన మాహాత్మ్యము అధ్యాయము సమాప్తం. శుభం భూయాత్. Please like, share and subscribe.